హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఈరోజు నవరాత్రులు రెండో రోజు అండి. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి రూపంలో మనకి దర్శనమిస్తారండి. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పులిహోరగా పెడతారండి నైవేద్యంగా. అయితే నాకు పిల్లలతో మార్నింగ్ టైం సరిపోక నేనైతే ఇంట్లో అరటి పండ్లు ఉంటే అదే అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నానండి. అందులో ఈరోజు మంగళవారం కాబట్టి నేను ప్రతి మంగళవారం పూజ అయితే చేసుకుంటానండి. ఆ రోజు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా అయితే చదువుకుంటాను. మినిమంలో మినిమం 3 టైమ్స్ అయినా హనుమాన్ చాలీసా చదువుకుంటానండి. అట్లాగే ఈరోజు మంగళవారం కాబట్టి హనుమాన్ చాలీసా చదువుకొని నా ఈ పూజనైతే చేసుకున్నానండి. ఇంకా ప్రసాదం కింద అరటి పండ్లు అయితే నివేదించుకున్నాను. ఎప్పట్లాగానే మనం పూలతో అలంకరించుకొని దీపం వెలిగించి నైవేద్యం పెట్టుకొని దీపధూప నైవేద్యాలతో పూజ అయితే చేసుకున్నానండి ఈరోజు కూడా. ఈ వీడియో మీకైతే నచ్చినట్లయితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి.